నమస్తే, welcome to Star four T V News. కరీంనగర్లోని పద్మానాయక కళ్యాణ మండపంలో కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ కొండూరి రవీందర్ రావు కు ఘనంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. నష్టాల్లో ఉన్న బ్యాంకును లాభాల బాట పట్టించి దేశంలోనే నెంబర్ వన్ డిసిసిబిగా తీర్చిదిద్దినందుకు ఆయన నాయకత్వానికి గుర్తింపుగా అనేక జాతీయ, రాష్ట్ర స్థాయి అవార్డులు లభించాయి. డిజిటలైజేషన్, రైతు సంక్షేమం, ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం, ఉద్యోగ భద్రత వంటి రంగాల్లో కేడీసీసీ బ్యాంక్ సాధించిన ప్రగతి విశేషమని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, బ్యాంకు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
డిసిసి బ్యాంకు చైర్మన్ గా గత ఇరవై సంవత్సరాలుగా కరీంనగర్ కు తమ అమూల్యమైన సేవలు అందించినటువంటి కొండూరు రవీందర్ గారు మన దగ్గర ఉన్నారు. నమస్కారం అండి కొండూరు రవీందర్ గారు. సో మీ యొక్క అమూల్యమైన సేవలు కేడీసీసీ బ్యాంకు కరీంనగర్ ప్రజలకు అందించారు కదండి. సో మీ అమూల్యమైన సందేశాన్ని star four T V news channel వారికి మరియు కరీంనగర్ ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం సార్.
మా పైన అచంచలమైన విశ్వాసంతో, నమ్మకంతో గత ఇరవై సంవత్సరా సంవత్సరాలు మాతో మా ఖాతాదారులు, మా మిత్రులు, మా రైతు సోదరులు అందరూ కూడా మా మీద గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని అభిమానించి, చిన్న బ్యాంకుని ఇవాళ అతిపెద్ద బ్యాంకుగా ఎనిమిది వేల కోట్ల వ్యాపారం చేసేందుకు ఆదరించిన, ఆశీర్వదించిన మా ఖాతాదారులకు, మా రైతు సోదరులందరికీ కూడా మా కేడీసీసీ టీమ్, కేడీసీసీ తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. రాబో కాలంలో కూడా ఇంకా మీకు మెరుగైన సేవలు అందించడానికి ఇదే విధంగా మీ మా పైన మీకు ఇదే విధంగా నమ్మకం ఉండాలి, ఇదే రకంగా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటాను. జై సహకార్.
కోట్ల వరకు మన బ్యాంక్ నుంచి మంజూరు చేసిన ఇప్పటి వరకు. అదేవిధంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కూడా మనము మన బ్యాంకు ద్వారా, అంటే మిగతా వాణిజ్య బ్యాంకులు అట్లాంటి లోన్స్ మన విద్యార్థులు బయట దేశాల్లో, ఫారిన్ కంట్రీస్లో హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి ఆ, మిగతా బ్యాంకు నిరాకరిస్తూ ఉంటే శాంక్షన్ చేయవు. మనము ఏదైతే వ్యవసాయం ఉందో కూడా దాని మీదనే మనం లోన్ ఇస్తా ఉన్నాం. వాటితో వాళ్ళతోటే వ్యాపారం చేస్తా ఉన్నాం. వాళ్ళ పిల్లలకు కూడా మనము రుణాలు అందిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు యాభై లక్షల వరకు రుణాలు ఇస్తా ఉన్నాం. దానివల్ల దాదాపు ఒక ఆరు వేల నుంచి ఏడు వేల.